రాక్షసిని చంపడానికి దేవుడు కూడా ఎత్తాలి నేను మామూలు మనిషిని అబద్ధం చెప్పాను సారీ నీ దారిలో నువ్వు ఆ దారిలో నేను ఇద్దరు లక్ష్యం ఒకటే విఆర్ సోల్మేట్స్ ఆర్డర్స్ గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను గనీని పంపించి ఆల్ఫా హౌస్ లో దొంగతనం గురించి నీకు తెలిసేలా చేశాను ఆ న్యూస్ రాసే ధైర్యం నీకుందని నాకు తెలుసు ఆ న్యూస్ బయటకు వస్తే వాడు ఫినిష్ అయిపోతాడని కూడా తెలుసు ఇన్ని అబద్ధాల్లో రెండు నిజాలు ఉన్నాయి ఒకటి నేను నిన్ను ప్రేమించడం రెండు ప్రాణాలు అడ్డుపెట్టే నా నిన్ను కాపాడుకోవడం ఈ గ్యాంగ్స్ గన్స్ ఆనంద బాలిగాడు ఎవ్వడ కూడా నింట్ వచ్చేయడు వీటిని చంపేస్తా నా దుడ్డు ఎక్కడా ప్రాణాలు అడ్డు పెట్టయినా నిన్ను కాపాడుకుంటానగా కాపాడుకోమను చూద్దాం వస్తుందిరా నీకు ఎరా నొప్పిగా ఉందా నాకు నొప్పి ఒంట్లో ఉండదురా ఇక్కడ ఉంటుంది ఇలా తలకు దెబ్బ తగిలితే బ్రెయిన్ డ్యామేజ్ అయ్యి గతం అంతా మర్చిపోతారంటే నిజమైన చూసుకుందాం అన్నా వాడు తల పగల గుట్టుకుంటున్నాడు అంటే గతం పరిచిపోతాడు అప్పుడు మా డబ్బులు ఎక్కడ రా అంటే గుర్తులేదంటాడన్నా మన పరిస్థితి ఏంటన్నా నీకు ఇరవై పర్సెంట్ ఇస్తా డబ్బు ఎక్కడ ఉందో చెప్పరా అరే ఏంటో ఇంకా ఆలోచిస్తున్నావు పర్సెంట్ అంటే ఒప్పుకోరా మాట వినరా ఇక్కడ నుంచి ప్రాణాలతో బయటపడాలి కదరా ఒప్పిసుకోరాకే డబ్బు అయితే ఎప్పుడో క్యాష్ పారిపోయేవాడివి సొసైటీ కోసం చేస్తుంటే గవర్నమెంట్కి ఇచ్చేసేవాడివి వీటన్నిటికి మించి ఏదో పర్పస్ ఉంది ఏంటది ప్రతి మనిషికి జీవితంలో బ్రతకడానికి ఒక కారణం ఉంటుంది కొంతమందికి ప్రేమ కొంతమందికి స్నేహం కొంతమందికి కుటుంబం కొంతమందికి దేశం మనలాంటి వాళ్ళకి సమాజం మనం కావాలనుకున్నందుకు కోల్పోయినప్పుడు దాని బాధ ఎలా ఉంటుందో నీకు తెలుసు నాకు తెలుసు కానీ ఇలాంటి బాస్టర్కి తెలీదు ఆడికి తెలియాలనే ఇదంతా చేశాను ఏంట్రా ఏంట్రాంచు నువ్వు కిడ్నాప్ చేసి పేసిన ఓ గవర్నమెంట్ ఎంప్లాయీ కొడుకునేమో నువ్వు తగలబెట్టేసిన ఒక సిన్సియర్ జర్నలిస్ట్ తమ్ముడినేమో నువ్వు రేప్ చేసి చంపేసిన ఒక అమ్మాయిగా అన్ననేమో ఎవరినైనా అయ్యుండొచ్చు రే క్యాష్ లోడ్ చేసిన ట్రక్ ఎక్కడ దొరికిందిరా ఆ ఊరు బయట ఇక్క బా క్యాష్ బాక్సులు పక్కనే ఖాళీగా ఉన్నాయిగా అరేయ్ అరేయ్ అంత డబ్బు తగలబెట్టేసావా పిచ్చ నా కొడుక ఒకటి కాదు రెండు కాదు రెండు వేల కోట్లు రా నిజంగా తగలబెట్టేసావా అంత డబ్బు గాలిస్తే అరటన్నిటికి లేకాలని బాలి భయ్య మాంత్రికుడు ప్రాణం రామచిలకలో ఉన్నట్టు వీడి ప్రాణం డబ్బులో ఉంది అందుకే కాల్ చేశారు ఏంటిది ఆ రోజు నీ కొడుకుని కిడ్నాప్ చేశాం కదా ఖర్చులకు పోన ఐదు కోట్లు మిగిలిన బాలిగా అరే మళ్ళీ ఐదు కోట్ల ట్విస్ట్ ఏంటిరా పాపం వీళ్ళందరికీ సమానంగా పంచేద్దాం అనుకుంటున్నాను ఏంటి చిల్లరేస్తున్నావా నీకు చిల్లరేరా మరి బాయ్స్ గురించి ఆలోచించవా రేయ్ నా మాట అనండి లైఫ్ టైం సెటిల్మెంట్ రే బండోడా నీకు పేక డబ్బులు తీరిపోతాయిగా ఎర్ర పొట్టోడా నీకు లైఫ్ సహోదరులారా మీకు డబ్బు పంచుతాడంట వాడి మాట నమ్మారంటే మన తంకలో గడ్డి మనం బీక్కున్నట్టే అరే ఈ రోజు నుంచి డబ్బులు నాకు చిత్త కాగితాలతో సమానం రా ఇదే రోజు ఇండియా నుండి జరూసలం పోయి చర్చిలో క్రైస్తు పాదాల దగ్గర సేవ చేసుకుంటానరాజులై ఆనంద్ బాలి అంటే ఎవరో తెలుసారా దేవుడు అదొక అప్పుడు రా ఇప్పుడు మీరు ఆడుతూ ఉన్నారు కదా అని మీకు ఏమి ఇవ్వలేడు మీరు ఆ వదిలే చెల్లిపోయినా వాడు మిమ్మల్ని ఏం చేయలేడు ఎందుకంటే ఆనంద్ బాలి ఇప్పుడు ఒక మామూలు మనిషిరా ఆనంద బాలి మనిషినే డబ్బుతో కొంటారా నాదిరా ఈ నా వీళ్ళకి డబ్బు మీద ఉన్న ఆశ ఆనంద బాలి మీద భయాన్ని పోగొట్టింది నువ్వు కూడా నా ఓడిపోయే గుర్రం మీద పందేవాడు కదనా తన ఒక్కడు కూడా బయటికి రాడు ఆ సార్ డబ్బు కంటే చాలా స్ట్రాంగ్ ఎమోషన్ రైట్ నిజం చెప్పరా ఆ రెండు వేల కోట్లు ఎందుకు కాల్ చేసావు అంత చందు ముంబైలో ఏం చేసేవాడు పర్టిక్యులర్ గా ఆనంద్ బాలిని ఎందుకు టార్గెట్ చేశాడు అని అడగాలని ఉంది అయినా సమాజానికి చెడు చేసే పెద్దవాళ్ళని మన మిని క్వశ్చన్స్ ఎందుకు అడగం